అమలాపురం లలిత జ్యువెలర్స్ ఓపెనింగ్ సందర్భంగా చింత అనురాధ రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ షాపింగ్ మాల్లో 15 మాల్స్ ఉన్నాయని చెన్నై కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా Pinipe Viswarup, municipal chairperson Reddy Nagendramani, MLC Suryanarayanarao, Chelliboina Venu, Srinivasaraju, Rudraraju Nariraju, Gubbala Rajesh తదితరులు పాల్గొన్నారు.
టైం అయిపోయింది, ఒక్క నిమిషం కూడా లేట్ అవ్వద్దు. సో అంత మాత్రం జరిగింది. ఎప్పుడు కూడా టైంకి జరగదు. ఈ రోజు మటుకు పర్ఫెక్ట్గా మన అమలాపురంలో 100% టైం 10:30 కంటే 10:31 కూడా అవ్వలేదు, 10:30కే ఓపెన్ అయింది రిబన్ కటింగ్. సో చాలా సంతోషం. సో ఇప్పుడు మా సార్ మాట్లాడతారు. ఇది 52వ షోరూము. తెలిసిన విషయమే, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. సో ఇంకా లలితా జ్యువెలరీ వచ్చేసింది. సో లలితా జ్యువెలరీ వచ్చేసింది. సో ఇంకా మీరు ధరలు కంపేర్ చేసుకోండి, ఫోటోలు తీసుకోండి.
ఏనా కెమెరా కూడా నింపుగా ఉంది.
నేను చెప్పినా కూడా నమ్మొద్దు, మీరే కంపేర్ చేసుకోండి.
అవును, ఆల్రెడీ అయిపోయిందండి. పాత డైలాగే.
ఏ షాప్ నచ్చినా కూడా అక్కడ పోయి
అన్న కొద్దిగా వెనక్కి పెట్టచ్చు కదా
ఏంటి మీరు సెలెక్ట్ కండి, ఏంటి మీరు కెమెరా పెట్టుకోండి,
ఫోటోలు తీసుకొని ఎస్టిమేట్ తీసుకోండి, లలితాలో కంపేర్ చేసుకున్న తర్వాత
అన్న, కొద్దిగా వెనక్కి పెట్టచ్చు కెమెరా.
చెయ్యి పెట్టకండి, చెయ్యి పెట్టకండి.
ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికేం రావు.
ఎంత దగ్గర పెడతారు అన్న.
సో ఇప్పుడు మా మినిస్టర్ గారు, మా ఎంపీ గారు, మా చైర్మన్ గారు, మా ఎమ్మెల్సీ గారు అందరు ఉన్నారు. సో అందరు ఇప్పుడు మాట్లాడతారు. నమస్కారం సార్. Thank you sir.
చాలా సంతోషం. అమలాపురంలో లొకేషన్, అమలాపురంలో ఇంత గొప్ప షోరూమ్. ఇది మా కిరణ్ కుమార్ గారు అంటే డబ్బులు ఊరికే లేవు కాదు, మేనేజర్ స్కిల్స్ కూడా ఊరికే రావు. అది by birth he got that opportunity. ఇది అంతా కూడా one man army, total empire was built by
మాట్లాడకండి.
on his own efforts only. 52 branch.
ఈ రోజు ఈ సంవత్సరంలో మనకి అమలాపురంలో పలు షాపింగ్ మాల్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరిగింది. సో దీనికి ఏంటంటే మనకి డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయ్యింది. ఎక్కడో మారుమూల ఉన్న అమలాపురం కూడా వేరే ఇతరత్ర విషయాల్లో ఫేమస్ అవడం కాకుండా ఈ రోజు షాపింగ్ మాల్స్ డెవలప్మెంట్ కి స్కోప్ వస్తున్నటువంటి ఈ టైంలో మనం కూడా ఆంధ్రప్రదేశ్ మ్యాప్ లో పర్టికులర్ గా కనపడుతున్నాము. సో ముఖ్యంగా ఈ షాప్ ఓనర్లందరూ కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన జిల్లా మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి జ్యువెలరీ షాప్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ ఓపెన్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. అలాగే మనం చూస్తున్నాము లలితా జ్యువెలర్స్ చాలా ఫేమస్ బ్రాండ్ ఇది. డబ్బులు ఎవరికి ఊరికే రావు అనేది ఆయన నానుడి. సో దాని ప్రకారంగానే చక్కటి రేట్స్ ఉన్నాయి, వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. బంగారం, వెండి, డైమండ్స్ అన్ని ఇతరత్ర మనకి కావాల్సినటువంటి ఏదైతే మన ఆడవాళ్ళకి చాలా ఇష్టమైనటువంటి నగలు ఇప్పుడు మనకి అందుబాటులో. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం ఎప్పుడు కూడా రాజమండ్రి, కాకినాడ కానీ హైదరాబాద్, బెంగళూరు అట్లా వెళ్లాల్సి వచ్చేది. ఈ రోజు పెళ్ళిళ్ళు పండగలకి మనకి కావాలనుకుంటే అందుబాటులో ఉన్నటువంటి ఇలాంటి షోరూమ్స్ కి మనం యూజ్ చేసుకోవాలని నా ప్రత్యేకమైనటువంటి రిక్వెస్ట్ మహిళలందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఎందుకంటే మీకు
టైం అయిపోయింది, ఒక నిమిషం కూడా లేట్ అవ్వద్దు. సో అంత మాత్రం జరిగింది. ఎప్పుడు కూడా టైంకి జరగదు. ఈ రోజు మటుకు పర్ఫెక్ట్గా మన అమలాపురంలో 100% టైం 10:30 కంటే 10:31 కూడా అవ్వలేదు, 10:30కే ఓపెన్ అయింది రిబన్ కటింగ్. సో చాలా సంతోషం. సో ఇప్పుడు మా సార్ మాట్లాడతారు. ఇది 52వ షోరూము. తెలిసిన విషయమే, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. సో ఇంకా లలితా జ్యువెలరీ వచ్చేసింది. సో లలితా జ్యువెలరీ వచ్చేసింది. సో ఇంకా మీరు ధరలు కంపేర్ చేసుకోండి, ఫోటోలు తీసుకోండి.
ఏనా కెమెరా కూడా అవదు అవదు. అవును, ఆల్రెడీ అయిపోయిందండి.
నేను చెప్పినా కూడా నమ్మొద్దు, మీరే కంపేర్ చేసుకోండి.
పాత డైలాగ్ అండి.
ఏ షాప్ నచ్చినా కూడా అక్కడ పోయి ఫోటోలు తీసుకొని ఎస్టిమేట్ లలితాలో కంపేర్ చేసుకున్న
ఏంటి మీరు సెలెక్ట్ కండి, ఏంటి మీరు కెమెరా పెట్టకండి,
అన్న కొద్దిగా
తర్వాత
చెయ్యి పెట్టకండి, చెయ్యి పెట్టకండి.
వెనక్కి పెట్టండి కెమెరా.
ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికేం రావు.
ఎంత దగ్గర పెడతారు మీరు?
సో ఇప్పుడు మా మినిస్టర్ గారు, మా ఎంపీ గారు, మా చైర్మన్ గారు, మా ఎమ్మెల్సీ గారు అందరు ఉన్నారు. సో అందరు ఇప్పుడు మాట్లాడతారు. నమస్కారం సార్. Thank you sir.
చాలా సంతోషం. అమలాపురంలో లొకేషన్, అమలాపురంలో ఇంత గొప్ప షోరూమ్. ఇది మా కిరణ్ కుమార్ గారు అంటే డబ్బులు ఊరికే రావు కాదు, మేనేజర్ స్కిల్స్ కూడా ఊరికే రావు. అది by birth got that opportunity. ఇది అంతా కూడా one man army, total empire was built by him on his own efforts only.
మాట్లాడకండి.
52 branch.
షాపుల్లో మీరు కంపేర్ చేసుకోండి, తర్వాత మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోమని చెప్పి ఆ షాప్లో కొనడానికి కూడా చెప్పడు ఆయన. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా అవకాశం వినియోగించుకోవాలి. నాణ్యమైన బంగారం, నాణ్యమైన ధర తప్పనిసరిగా లలిత జ్యువెలర్స్లో దొరుకుతుంది. కాబట్టి కోనసీమ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని వారికి నా యొక్క శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఆఫ్ చేయవయ్యా ఫోను.
తప్పనిసరిగా ఈ షాపు గ్రాండ్ సక్సెస్ అవ్వాలి. సంక్రాంతిలో ఇది సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెట్టేస్తున్నారు కదా, వాయిస్ వినపట్లేదు.
Thank you.